పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ త్రిత్వేక సర్వేశ్వరుని మహోత్సవాన్ని కొనియాడుచున్నది. మీ అందరికీ త్రిత్వేక సర్వేశ్వరుని మహోత్సవ శుభాకాంక్షలు. ఈ పండుగ రోజున ప్రభు అయిన దేవుడు బైబిల్ గ్రంథము నుండి మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము నుంచి ఇరవై మూడవ వచనం వరకు. రెండవ పఠనము రోమీయులకు రాసిన లేఖ ఐదవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి ఐదవ వచనం వరకు. సువార్త పఠనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము పన్నెండవ వచనము నుంచి పదిహేనవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒక రోజున ఓ ఆర్చ్ బిషప్ గారు ఒక విచారణకి భద్రమైన అభ్యంగనం ఇవ్వటానికి వెళ్ళారు. ఆ రోజున ఆ ఆర్చ్ బిషప్ గారు దివ్య పూజ బలిని సమర్పిస్తూ భద్రమైన అభ్యంగనమును స్వీకరించనున్న అభ్యర్థులను ఉద్దేశించి త్రియేక సర్వేశ్వరుడు అంటే ఎవరు అని ప్రశ్నించాడు. ఆ అభ్యర్థులలో ఒక పాప చాలా చలాకీగా చురుకుగా తన చేయిని పైకెత్తి, నేను చెప్తానండి తండ్రి గారా అని అంది. అందుకు ఆర్చ్ బిషప్ గారు అంగీకరించారు. ఆ పాప మరలా చలాకీగా నిలబడి కొంచెం వినిపించి వినిపించనట్లుగా చెప్పింది. ఆ ఆర్చ్ బిషప్ గారు వయసులో పెద్దవాడవుట చేతను తనకి అప్పటికే వినికిడి సమస్య ఉండుట చేతను అది వినిపించక, తల్లి నీవు చెప్పిందేదో నాకు అర్థం కాలేదు, మరలా చెప్పు తల్లి అని ఆర్చ్ బిషప్ గారు అన్నారు. అప్పుడు ఆ పాప, తండ్రి గారా, మీకు త్రియేక సర్వేశ్వరుని గూర్చి అర్థం కావాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే ఇది ఒక పరమరహస్యం అని ఆ పాప చెప్పింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నిజమే, ఇది ఒక పరమరహస్యం. త్రియేక సర్వేశ్వరుని గూర్చినటువంటి విషయం ఒక పరమరహస్యం. ఈ పరమరహస్యాన్ని ఎవ్వరు కూడా సంపూర్ణంగా పరిపూర్ణంగా అర్థం చేసుకోలేరు. ఎవరికి కూడా ఈ పరమరహస్యాన్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా అర్థం చేసుకునేటువంటి జ్ఞానం లేదు. ఎందుకంటే ఈ భూమిని, ఈ ఆకాశాన్ని, ఈ సూర్యుని, ఈ చంద్రుని, నక్షత్రాదులను, సకల ప్రాణకోటిని కలగజేసినటువంటి ఆ దేవుణ్ణి నరుడు ఈ చిన్న బుర్రతో అర్థం చేసుకోవటం అంత తేలిక కాదు. అందుకనే పునీత అగస్టీను గారు త్రియేక సర్వేశ్వరుని గూర్చినటువంటి పరమరహస్యాన్ని అనేక పుస్తకాలలో వివరించిన తర్వాత కూడా, ఒకవేళ ఏ నరుడైనా సరే త్రియేక సర్వేశ్వరుని గూర్చినటువంటి ఈ పరమరహస్యాన్ని అర్థం చేసుకోగలిగినట్లయితే ఆయన దేవుడే కాడు అని అన్నాడు. అనగా త్రియేక సర్వేశ్వరుని పరమరహస్యాన్ని ఎవరూ అర్థం చేసుకోలేరు పరిపూర్ణంగాని పునీత అగుస్తీను గారి యొక్క భావం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఎందుకు దీనిని మనం పరిపూర్ణంగా అర్థం చేసుకోలేమో ఒక చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. లెక్కల ప్రకారం one plus one plus one is equal to three. ఇది మనకు అర్థమైనటువంటి లెక్కలు. కానీ ఈ పరమరహస్యంలో one plus one plus one is equal to one. ఇది మన తెలివితో అర్థం చేసుకుంటే వ్యతిరేకం, కానీ పరమరహస్యములో ఇది నిజం. అందుకనే ఈ పరమరహస్యాన్ని మనం అర్థం చేసుకోవటం అంత తేలిక కాదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ త్రియేక సర్వేశ్వరునిలో ముగ్గురు వ్యక్తులున్నారు. వీరిని మనం పిత, పుత్ర, పవిత్రాత్మ అని పిలుస్తాము. ఈ ముగ్గురు వేరు వేరు వ్యక్తులు, కానీ ఒకే ఒక దేవుడు.
పిత దేవుడా అని అడిగితే అవును, పిత దేవుడే. పుత్రుడు దేవుడా అని అడిగితే అవును, పుత్రుడు దేవుడే. పవిత్రాత్మ దేవుడా అని అడిగితే అవును, పవిత్రాత్మ దేవుడే. కానీ పిత దేవుడైనప్పటికీ, పుత్రుడు దేవుడైనప్పటికీ, పవిత్రాత్మ కూడా దేవుడైనప్పటికీ ముగ్గురు దేవుళ్ళు కాదు, కానీ ఒకే ఒక దేవుడు. అందుకే ఇది పరమరహస్యం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పరమరహస్యాన్ని మనము సంపూర్ణంగా పరిపూర్ణంగా అర్థం చేసుకోలేకపోయినప్పటికీ ఈ లోకములో మనకున్నటువంటి కొన్ని దృష్టాంతాల ద్వారా, లేక కొన్ని ఉపమానాల ద్వారా, కొన్ని ఉదాహరణల ద్వారా కొంతవరకు ఈ పరమరహస్యాన్ని మనం అర్థం చేసుకోగలం. ఇప్పుడు మనం చూపించేటువంటి ఈ మూడు ఉదాహరణలు పరిపూర్ణమైనటువంటి ఉదాహరణలు కాదు త్రియేక సర్వేశ్వరుని మనం అర్థం చేసుకోవటానికి. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ మూడు ఉదాహరణలు కొంతవరకు త్రియేక సర్వేశ్వరుని పరమరహస్యాన్ని అర్థం చేసుకోవటానికి మనకు ఉపయోగపడతాయి. ఈ మూడు ఉదాహరణలు గూర్చి ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, సూర్యుడు. సూర్యుడు ఒక్కడే. తొమ్మిది కోట్ల మైళ్ళ దూరములో ఉన్నటువంటి సూర్యుడి నుండి సూర్యకిరణాలు ఈ భూమి మీదకే ప్రసరిస్తాయి. సూర్యుడు ఒక్కడే, కానీ సూర్యుడి నుండి సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. అలాని సూర్యుడు వేరు కాదు, సూర్యకిరణాలు వేరు కాదు. సూర్యకిరణాలు ఈ భూమి మీదకి ప్రసరించిన తర్వాత ఈ భూమి మీద వేడిమి పుడుతుంది. అలాని ఈ వేడిమి వేరు కాదు, ఈ సూర్యుడు వేరు కాదు, ఈ సూర్యకిరణాలు వేరు కాదు. సూర్యుడు ఒక్కడే. ఆ సూర్యుడి నుండి సూర్యకిరణాలు, సూర్య వేడిమి మనకి వస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, త్రియేక సర్వేశ్వరుని విషయంలో కూడా ఇంతే. మనం అర్థం చేసుకోవటానికి సూర్యుణ్ణి పితతోనూ, సూర్య కిరణాలను పుత్రునితోనూ, సూర్య వేడిమిని పవిత్రాత్మతోనూ మనం పోల్చవచ్చు.
సూర్యుడు వేరు, సూర్యకిరణాలు వేరు, వేడిమి వేరు. అలాని ఇవి వేరు వేరు కానే కాదు, సూర్యుడి నుండే వచ్చేవి. అలాగే పిత, పుత్ర, పవిత్రాత్మ ఈ ముగ్గురు ఒకే ఒక దేవుడు. దీనిని మనము పరమరహస్యము అని అంటున్నాము. నెంబర్ టూ, నీరు. ఒక దశలో అది నీరు. ఆ నీరుని మనం తీసుకుని వెళ్ళి డీప్ ఫ్రీజర్లో పెట్టినట్లయితే ఆ నీరు ఐస్గా మారుతుంది. అనగా ఒక దశలో ఇది నీరు, మరొక దశలో అది ఐస్. అదే నీరుని మనం తీసుకుని వెళ్ళి పొయ్యి మీద మనం కాసినట్లయితే ఆ నీరు ఆవిరిగా మారుతూ ఉంది. ఈ నీరు వేరు కాదు, ఈ ఐస్ వేరు కాదు, ఈ ఆవిరి వేరు కాదు. ఈ మూడు కూడా ఒకటే, అదే నీరు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, త్రియేక సర్వేశ్వరుని విషయములో కూడా అంతే. పిత దేవుడే, పుత్రుడు దేవుడే, పవిత్రాత్మ దేవుడే. కానీ ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే ఒక దేవుడు. దీనిని మనం పరమరహస్యము అని అంటున్నాము. నెంబర్ త్రీ, జోసెఫ్ అనే ఒక వ్యక్తి. జోసెఫ్ అనే ఒక వ్యక్తి ఒక దశలో ఆయన తన తల్లిదండ్రులకు కుమారుడు. వయస్సు పెరిగిన తర్వాత, వివాహం ఆడిన తర్వాత మరొక దశలో తన భార్యకు ఈ జోసెఫ్ భర్త. కొంతకాలమైన తర్వాత తనకు సంతానం కలిగిన తర్వాత ఈ జోసెఫ్ తన పిల్లలకు తండ్రి. ఒక దశలో ఈ జోసెఫ్ని మనము కుమారుడు అని అంటున్నాం. మరొక దశలో అదే జోసెఫ్ని మనం భర్త అని అంటున్నాం. మరొక దశలో అదే జోసెఫ్ అనే ఆ వ్యక్తిని మనము తండ్రి అంటున్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, త్రిత్వేక సర్వేశ్వరుని విషయములో కూడా ఇంతే. పిత సృష్టికర్త, పుత్రుడు రక్షకుడు, పవిత్రాత్మ మనలను పవిత్రపరచి నడిపించేవాడు. ఈ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు వ్యక్తులైనప్పటికీ ఒకే ఒక దేవుడు. అందుకనే దీనిని మనం పరమరహస్యము అని అంటున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మనము త్రిత్వేక సర్వేశ్వరుని గురించి ఆలోచన చేస్తున్నాం కదా. మరి ఈ త్రిత్వేక సర్వేశ్వరుడు అనేటువంటి పరమరహస్యం మానవులు సృష్టించినటువంటి పరమరహస్యమా, లేక బైబులులో ప్రస్తావించబడినటువంటి పరమరహస్యమా అని ఎవరైనా మనల్ని ప్రశ్నించినట్లయితే ఇది మానవులు సృష్టించినటువంటి పరమరహస్యం కాదు. ఈ పరమరహస్యం గూర్చి బైబుల్లోనే తొమ్మిది చోట్ల ఈ ప్రస్తావన ఉన్నట్లు మనకు తెలుస్తుంది. కనుక ప్రియ సహోదరి సహోదరా, ఈ త్రిత్వేక సర్వేశ్వరుని గూర్చినటువంటి ప్రస్తావన బైబుల్ గ్రంథం నుంచి తొమ్మిది ఉదాహరణల ద్వారా మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, దేవుడు సృష్టిని చేసినప్పుడు త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు మనం చదివినట్లయితే, ఆదిలో దేవుడు ఆకాశమును సృష్టించెను, భూమికి ఆకారము లేకుండా శూన్యముగా ఉండెను, అంధకారము జలము మీద వ్యాపించి ఉండెను, దేవుని ఆత్మ నీటిపై గుండ్రముగా తిరుగాడుచుండెను అని త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ టూ, దేవుడు మానవుని సృష్టించినప్పుడు ఈ త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన బైబుల్ గ్రంథములో ఉంది. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చదివినట్లయితే, దేవుడు ఇక మనము మానవ జాతిని కలిగించెదము, మానవుడు మమ్ము పోలి మావలే ఉండును అన్న త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ త్రీ, బాబేలు గోపుర నిర్మాణ సందర్భమున త్రియేక సర్వేశ్వరుని ప్రస్తావన బైబుల్ గ్రంథములో మనకు కనిపిస్తుంది. ఆది కాండము పదకొండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదివినట్లయితే, రెండు, మనము దిగిపోయి వారు ఒకరితో ఒకరు చెప్పుకున్న మాటలు అర్థం కాకుండా వారి భాషలు తారుమారు చేయుదుము అని అనుకునేను. ఈ సందర్భంలో త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ ఫోర్, అబ్రహాము తన గుడారము వద్ద ముగ్గురు వ్యక్తులకు ఆతిథ్యమిచ్చిన సందర్భములో త్రియేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి బైబిల్లో కనిపిస్తూ ఉంది. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనాన్ని మనం చదివినట్లయితే, అతడు తల ఎత్తి చూడగా దాపున ముగ్గురు మనుషులు నిలబడి ఉండిరి. వెంటనే అబ్రహాము గుడారము ఒకటి నుండి పరిగెత్తుకుని పోయి వారి ఎదుట సాగిలపడెను. ఇక్కడ త్రియేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ ఫైవ్, గబ్రియేలు దేవదూత మరియ తల్లికి మంగళవార్త చెప్పిన సందర్భములో త్రియేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఐదవ వచనాన్ని మనం చదివినట్లయితే, అందుకు ఆ దేవదూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును అనెను. ఇక్కడ త్రియేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ సిక్స్, యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మాన్ని స్వీకరించిన సందర్భాన త్రిత్వైక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి బైబిల్ గ్రంథములో కనిపిస్తుంది. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చదివినట్లయితే, యేసు బాప్తిస్మమును పొంది నీటి నుండి వెంటనే వెలుపలకు వచ్చెను. అప్పుడు అదుగో ఆకాశము తెరవబడగా దేవుని ఆత్మ పావురము రూపమున దిగివచ్చి తనపై నిలిచి ఉండుటను చూసెను. అప్పుడు ఆకాశము నుండి ఒక వాణి, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయనను గూర్చి నేను అధికముగా ఆనందించుచున్నాను అని వినిపించెను. ఇక్కడ త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ సెవెన్, యేసుక్రీస్తు ప్రభు ఉత్థానమైన తర్వాత తన శిష్యులను ప్రపంచ నలుమూలలకు పంపిస్తూ వారికి జ్ఞానస్నానం ఇచ్చి నా శిష్యులను చేయండి అని చెప్పినటువంటి ఆ సందర్భంలో బైబిల్ గ్రంథములో త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది.
మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే, మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత పుత్ర పవిత్రాత్మ నామమున జ్ఞాన స్నానమును వసగుచు వారిని నా శిష్యులను చేయుడు. ఇక్కడ త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ ఎయిట్, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు పవిత్రాత్మను వాగ్దానము చేస్తున్న సందర్భములో త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన బైబిలులో మనకి కనిపిస్తూ ఉంది. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని మనం చదివినట్లయితే, నేను తండ్రిని ప్రార్థింతును, మీతో ఎల్లప్పుడూ ఉండుటకు మరొక ఆదరణకర్తను ఆయన మీకు అనుగ్రహించును. ఇక్కడ త్రియేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకి కనిపిస్తూ ఉంది. నెంబర్ నైన్, పునీత పౌలు గారు ప్రజలను ఆశీర్వదించే ప్రార్థనా విధానములో మనకి బైబిల్ గ్రంథమునందు త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన కనిపిస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ పదమూడవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం చదివినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు కృప, దేవుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీకు అందరకు లభించునుగాక. ఇక్కడ త్రిత్వేక సర్వేశ్వరుని ప్రస్తావన మనకు కనిపిస్తూ ఉంది. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, త్రిత్వేక సర్వేశ్వరుని పరమరహస్యము మానవులు సృష్టించినటువంటి పరమరహస్యం కాదు. ఈ పరమరహస్యం బైబులు ఆధారిత పరమరహస్యం. ఇది బైబుల్లో ఉన్న పరమరహస్యం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ త్రిత్వేక సర్వేశ్వరుని పండుగ నుండి మనం ఐదు పాఠాలను ఈరోజు మనం నేర్చుకుందాం. నెంబర్ వన్, దేవుడు అంటే బంధాలు అనే అర్థం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదివితే, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని వద్దకు వచ్చి వాని యందు నివాసము ఉందుము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ పండుగ మనకు నేర్పించే సత్యము ఇది. దేవుడు ఒంటరివాడు కాదు. ముగ్గురు వ్యక్తులు, వారి మధ్య ఉన్నది ప్రేమ, వారి మధ్య ఉన్నది ఐక్యత. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఒంటరి వాళ్ళం కాదు. మన జీవితములో బంధాలు ఉన్నాయి కనుక ఆ బంధాలను మనం మర్చిపోకూడదు. ఆ బంధాలను మనం తెంచుకోకూడదు. ఏదైనా మనం పోగొట్టుకోవచ్చు, కానీ మన జీవితంలో బంధాలను మనం పోగొట్టుకోకూడదు. బంధాలు కలిగి ప్రేమతో మనం జీవించాలి. బంధాలు కలిగి క్షమతో మనం జీవించాలి. బంధాలు కలిగి ఐక్యతతో మనం జీవించాలి. కనుక ఈ పండుగ మనకు నేర్పించేది ఇది. మనము ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని, ఒకరినొకరు క్షమించుకోవాలని, ఒకరిని ఒకరు పట్టించుకోవాలని, ఒకరికొకరు సహకరించుకోవాలని ఈ పండుగ మనకు నేర్పిస్తుంది. కనుక బంధాలు కలిగి మన జీవితాన్ని, మన కుటుంబ జీవితాన్ని జీవిద్దాం. నెంబర్ టూ, త్రిత్వేక దేవుడు మన యందు జీవిస్తున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే, మీ శరీరము మీ యందు వసించు పవిత్రాత్మకు ఆలయమని మీకు తెలియదా? ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన శరీరమునందు త్రిత్వేక దేవుడు వసిస్తూ ఉన్నాడు. మనము ఎప్పుడైతే జ్ఞాన స్నానమును స్వీకరిస్తున్నామో అప్పుడు మనం త్రిత్వేక దేవుని నివాస స్థలముగా మారుతున్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, త్రిత్వేక దేవుడు మన యందు నివసిస్తున్నాడు కాబట్టి, మన దేహము త్రిత్వేక దేవునికి నివాస స్థలము కాబట్టి మనము పవిత్రమైన నిర్మలమైన జీవితాన్ని జీవించాలి. మన దేహాలను దేవునికి ఆలయముగా మనము మార్చాలి. ఇదే ఈ పండుగ మనకు నేర్పించే మరొక పాఠం. నెంబర్ త్రీ, భిన్నత్వంలో ఏకత్వాన్ని త్రియేక దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చదివినట్లయితే, మనవలే వారు ఐక్యమై ఉండుటకు నీవు నాకిచ్చిన మహిమను నేను వారికి అనుగ్రహించి తిని అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పిత, పుత్ర, పవిత్రాత్మ వీరు ముగ్గురు వ్యక్తులు, కానీ ఒకే ఒక దేవుడు. ఇదే భిన్నత్వములో ఏకత్వం. ఈ ప్రపంచాన్ని మనం చూసినట్లయితే ఈ ఏకత్వం అనేటువంటిది కనుమరుగవుతుంది. ఎక్కడ చూసినా విభజనలు, దేశాల మధ్య విభజనలు, రాష్ట్రాల మధ్య విభజనలు, క్రైస్తవ సంఘాల మధ్య విభజనలు, కుటుంబాల మధ్య విభజనలు, అన్నాదమ్ముల మధ్య విభజనలు, బోధకుల మధ్య విభజనలు. ఈ విభజనలతో ఉన్నటువంటి ఈ ప్రపంచములో త్రిత్వేక సర్వేశ్వరుని యొక్క మహోత్సవం మనకిస్తున్న సందేశం ఇది. భిన్నత్వములో ఏకత్వాన్ని కలిగి మనం జీవించాలి అని. మనము ఏ వర్గానికి చెందిన వారమైనా, ఏ ప్రాంతానికి చెందిన వారమైనా, ఏ జాతికి చెందిన వారమైనా, ఏ భాషకు చెందిన వారమైనా మనము అందరము కూడా ఒకే ఒక దేవుని బిడ్డలమని, మనమందరము కూడా ఆ దేవుని దేహములో ఒక్కొక్కరమి ఒక్కొక్క అవయవమని గుర్తెరిగి భిన్నత్వములో ఏకత్వాన్ని కలిగి జీవించాలి అని ఈ పండుగ మనకి నేర్పిస్తూ ఉంది. కనుక భాషలెన్నున్నా, జాతులెన్నున్నా, ప్రాంతాలెన్నున్నా, సంస్కృతి ఎన్నో రకాలైన ఒకరిని ఒకరు గౌరవించుకుందాం, ఒకరినొకరు ప్రేమించుకుందాం. అందరం కలిసి ఒకటిగా క్రీస్తు దేహముగా, క్రీస్తు సంఘముగా మనం జీవిద్దాం. నెంబర్ ఫోర్, దేవుడు ప్రేమ స్వరూపుడు. ఫిలిప్పీలకు రాసిన లేఖ రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదివినట్లయితే, స్వార్థముతో గాని అహంభావముతో గాని ఎట్టి పనిని చేయకుడు, వినయాత్ములై ఇతరులను మీకంటే అధికులుగా భావింపుడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ పండుగ మనకు ఇస్తున్న నాలుగవ సందేశం ఇది. మనము ప్రేమ కలిగి జీవించాలి. ఒకరి పట్ల ఒకరం ప్రేమ కలిగి జీవించాలి అని ఈ పండుగ మనకు నేర్పిస్తుంది. దేవుడు ప్రేమ స్వరూపుడు.
ఈ ప్రేమ స్వార్థము లేని ప్రేమ. ఈ ప్రేమలో ఇవ్వటం ఉంటుంది, ఈ ప్రేమలో సేవ ఉంటుంది, ఈ ప్రేమలో త్యాగం ఉంటుంది. కనుక మనం ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ సేవ చేద్దాం, ఒకరిని ఒకరు ప్రేమించుకుంటూ త్యాగం చేద్దాం, ఒకరినొకరు ప్రేమించుకుంటూ స్వార్థాన్ని విడిచిపెడదాం, ఒకరితో ఒకరు మాట్లాడుకుందాం, ఒకరినొకరు క్షమించుకుందాం, ఒకరితో ఒకరు సహకరించుకుంటూ ప్రేమ కలిగి జీవిద్దాం. ఇదే ఈ పండుగ మనకు నేర్పించే నాలుగవ పాఠం. నెంబర్ ఫైవ్, త్రిత్వేక దేవుడు మన జీవితాన్ని నడిపిస్తాడు, మార్గాన్ని చూపిస్తాడు. యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చదివినట్లయితే, సత్యస్వరూపియగు ఆత్మ వచ్చినప్పుడు మిమ్ము సంపూర్ణ సత్యమునకు నడిపించును. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ లోకములో సత్యమును గూర్చినటువంటి గందరగోళం చాలా మనకు కనిపిస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, త్రిత్వేక దేవుడు మనల్ని సంపూర్ణ సత్యమునకు నడిపిస్తాడు, దారిని చూపుతాడు. ఈ లోకాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అబద్ధాల వైపు ప్రజలను నడిపిస్తున్నటువంటి వ్యక్తులను, శక్తులను మనం చూస్తున్నాం. కట్టుకథలల్లి సత్యము నుండి ప్రజలను దూరం చేసి సత్యాన్ని వాళ్ళకి తెలియకుండా మభ్య పెడుతున్నటువంటి వ్యక్తులను మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ గందరగోళ లోకములో, ఈ ఒత్తిడి లోకములో, ఈ అబద్ధాల లోకములో ఆ త్రిత్వేక దేవుడు మనల్ని సంపూర్ణ సత్యమునకు నడిపిస్తాడు, సంపూర్ణ సత్యమునకు దారి చూపిస్తాడు. కనుక ఆ త్రిత్వేక దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. మనల్ని, మరి ముఖ్యంగా క్రైస్తవ సంఘాన్ని సంపూర్ణ సత్యమునకు నడిపించమని ప్రార్థన చేద్దాం. ఆ ప్రభు మనలందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.